రాష్ట్రపతికి నివేదిక జమిలీ ఎన్నికలకు జై కొట్టిన కోవింద్ కమిటీ. జమిలీ ఎన్నికలు one nation one election, one election
వన్ ఈ one national one election ద్వారా దేశానికి కావచ్చు, రాష్ట్రాలకు కావచ్చు, ఎంతో విధంగా అభివృద్ధి జరుగుతాయి. ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఎన్నిక ఉంది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అన్ని రాష్ట్రాల్లో సేమ్ సమానంగా లేవు, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఉంది.
లేవు.
కాబట్టి ఈ జమిలీ ఎన్నికల ద్వారా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, అసెంబ్లీ ఎలక్షన్స్ కావచ్చు, ఈ రెండు ఒకటేసారి తేవడం వల్ల దేశంలో ఉన్న రాజకీయ నాయకులు ఖర్చు పెడతారు అడ్డగోలుగా.
జమిలీ ఎన్నికలు
ఎలక్షన్స్ రాగానే అడ్డగోలే వాగ్దానాలు, ఒకటే వాగ్దానాలు ఉంటాయి ఎక్కడ అడ్డగోలుగా అమౌంట్ ఖర్చు పెడతారు, పైసలు ఆ ఏమంటారు ఓటర్లకు ప్రలోభాలు చేస్తారు. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఓటుకి సుమారుగా ఐదు వేల నుంచి ఆరు వేలు పదివేలు మధ్యలో ఒక్కొక్క ఉప ఎన్నిక జరుగుతాయి. ఈ విధంగా రాష్ట్ర రాష్ట్రాలలో కొంత నష్టపోతున్నాయి ఎన్నికల ద్వారా. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఉండడం వల్ల రాష్ట్రాలు ఎంతో వెనకాలకు అవుతుంది. కాబట్టి one national one national election ద్వారా అసెంబ్లీకి పార్లమెంట్కి ఒకటేసారి ఎలక్షన్స్ జరగడం వల్ల దేశ అభివృద్ధికి ఎంతో దోహదపడే అవకాశం ఉంది. తద్వారా ఈ బిల్లుని ఏమంటారు కోవింద్ కమిటీ తెచ్చడం వల్ల దీన్ని స్వాగతించడం మంచిదే. కానీ దేశంలో ఉన్న రెండు వందల పార్టీలు దీనికి పూర్తి స్థాయి మద్దతు ఇయ్యవు. ఎందుకు ఎందుకు ఇయ్యవు అని అంటే
ఖచ్చితంగా ఇయ్యవు, ఎందుకంటే అలా లాభం కోల్పోతారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దీనికి మద్దతు అయితే ఇయర్. ఏ పార్టీ అయినా కావచ్చు, ఉన్న రెండు వందల దాంట్లో ఏ పార్టీ అయినా కానీ ఇయర్ అసలు ఆమోదించరు దీనికి ఖచ్చితంగా.
సుమారు రెండు వందల పార్టీలు ఈ బిల్లు ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ కి బిల్లు తెస్తే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చే అవకాశం లేదు.
లేదు
ఇంకోటి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒప్పుకునే అవకాశం లేదు.
లేదు.
ఎందుకంటే ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది దేశ ప్రజలకు ఏమంటారు లాభం చేకూర్చేదే. కానీ రాజకీయ నాయకులు దీనికి స్పష్టమైన మెజార్టీ ఉన్న రాజకీయ నాయకులు ఖచ్చితంగా దీనికి ఆమోదించే అవకాశం లేదు. ఈ బిల్లుని ఎందుకు తెచ్చి bjp వాళ్ళు, ఈ bjp వాళ్ళు ఏం చేయరు, ఈ బిల్లుకి ఏం సంపూర్ణ మద్దతు తెలిపే అవకాశం లేదు. కానీ ఎలక్షన్స్ ముందల కావాలని రాజకీయంగా, ఉదాహరణకు మీకు చెప్తాం, మహిళా రిజర్వేషన్ బిల్లు తెచ్చారు, ఏది ఇంప్లిమెంట్?
మహిళా రిజర్వేషన్లు తెచ్చి ఆరు నెలలు దాటిపోయింది, ఎనిమిది నెలలు దాదాపు బిల్లు తెచ్చి కూడా చేయడానికి
ఎనిమిది నెలలు ఏడు నెలలు అవుతుంది ఇప్పటి బిల్లు తెచ్చి, ఐదు ఏళ్ళు పడుతుంది ఇంప్లిమెంటేషన్ చేయడానికి. ఎందుకు అంత టైం? ఇప్పుడే ఇవ్వచ్చు కదా. ఇదే పార్లమెంట్ ఎలక్షన్ లో మహిళా రిజర్వేషన్ యాభై శాతం యాభై శాతం రిజర్వేషన్ ఇప్పుడే కల్పించండి, మహిళలు అవుతారు కదా, ఎనభై శాతం మహిళలు అవుతారు కదా ఎంపీలు. ఆ చిత్తశుద్ధి ఉంటుంది వాళ్ళకి. ఇది ఎలక్షన్స్ కోసం, ఎలక్షన్స్ వాడుకోవడం కోసం bjp కొత్త ప్రయత్నం ఎత్తుకుంది. దీనికి bjp చిత్తశుద్ధి ఉంటే రేపే క్యాబినెట్ డిసైడ్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు పంపండి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క అసెంబ్లీలో డిస్కషన్ చేయండి, దాన్ని మళ్ళీ పార్లమెంట్ ప్రత్యేక పార్లమెంట్ పెట్టండి, election తీసుకురాండి. చిత్తశుద్ధి ఉంటే అని ఏ పార్టీకి ఉండదు. ఇది bjp ప్రభుత్వమైన ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ ముందు తేవడం, ప్రజల్ని మభ్యపెట్టడం, ఏదో విధంగా గెలవాలనేది అంతే తప్ప ఖచ్చితంగా ఇది ప్రజలకు మేలు చేసేది కాదు.
మభ్యపెట్టి ఎలక్షన్స్ ముందర గెలవాలన్న తాపత్రయం తప్ప ప్రజలకేదో మేలు చేయాలనేది ఏమి ఉండదు. కాదు, వస్తే బాగుంటది.
ప్రజల్ని ఏదో
జమిలీ ఎన్నికలే ఉంటే దేశం చాలా లాభపడుతుంది. ప్రపంచంలోనే మన రాజ్యాంగం చాలా గొప్పదైన రాజ్యాంగం. ఉన్న దేశాలలో కూడా మన దేశం అతిపెద్ద గొప్ప రాజ్యాంగము.
అతిపెద్ద రాజ్యాంగం మనది. ఆ రాజ్యాంగంలో ఒకే ఎన్నిక ఉండడం చాలా ఇంకా స్వాగతి స్వాగతించాల్సిన అంశం.
చాలా ఇది అందరు స్వాగతిస్తారు, స్వాగతించాల్సిన అంశమే. కానీ దీన్ని ఏ పార్టీ కూడా దీనికి మద్దతు తెలిపారు, దీన్ని స్వాగతించారు. మన దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంటది తప్ప అభివృద్ధి చెందింది అని పుస్తకాల చరిత్రలో రాయరు. మనం అది కూడా చూస్తామో చూడమో కూడా ఇంకా చూడాల్సి ఉంటది.
ఇంకోటి ఇక్కడ ఇంకో అంశం ఏం చెప్పారంటే, ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి కేంద్రానికి ఒకటేసారి ఎన్నిక, తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్, ఇప్పుడు సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, ఏమంటారు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, ఇలా అన్ని ఎలక్షన్స్ ఆఫ్టర్ వంద రోజులలో జరపాలని.
ఎంపీటీసీలు
ఇది మంచి ఒక మంచి నిర్ణయం, మంచి నివేదికలో మంచి అంశాలు పొందుపరచాలి ఆ నివేదికలో.
మంచి నిర్ణయమే, నివేదిక ఇచ్చింది మంచి నిర్ణయం అంశం.
ఈ అంశాలను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని స్వాగతించాలి. లేని పక్షంలో ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ పదే పదే చెప్తున్నారు ఏమని, ఒకే ఎన్నిక ఒకే ఎన్నిక jamili election తెస్తాం తెస్తాం తెస్తాం. ఏదో ఇప్పుడు మీరు గెలవడానికి ఇప్పుడు ఏం చెప్తారు, election ముందు ఈ బిల్లు తేయడానికి సాధ్యం పడలేదు, వచ్చే election లో మమ్మల్ని గెలిపియండి, మేము ఖచ్చితంగా వచ్చే ఐదేళ్లలో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం, దాన్ని ఖచ్చితంగా తెస్తామంటారు.
ఈ
ఎవరు స్వార్థం కోసం?
ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే ఒకే దేశం ఒకే ఎన్నిక కాకుండా విద్యా వైద్యం కూడా గిట్లనే ఒకే దేశం ఒకటే విద్య, ఒకే దేశం ఒకటే వైద్యం అని చెప్పి ప్రజలను ఇంకా అభివృద్ధి పరిచేటట్టు చేయొచ్చు కదా. దాని మీద ఎవ్వరు ఇప్పటి వరకు చర్యలు ఏం తీసుకోరు, ఏది చెయ్యరు.
విద్యలో విద్యలో
ప్రజలకు ఉపయోగపడే దాని మీద ఎవరు చెయ్యరు. ఇట్లాంటి దాని గురించి ఉన్నలేని వాగ్దానాలు ఏదో ఎన్నికలు వస్తున్నాయి కదా, వాళ్ళ సొంత స్వలాభాల కోసం మాత్రమే, అంతే.
మీ ఎదుగుదల కోసమే మీ ఎదుగుదల కోసమే ఒకే election ఒకే ఎన్నిక దేశానికి మంచిదే, రాష్ట్రానికి మంచిదే, దేశానికి మంచిదే, దేశ ప్రజలకు అందరికీ ఇది మంచి పరిణామం.
మంచిదే
కానీ ఇక్కడ ఒకే విద్య కూడా తేవాల్సిన అంశం ఉంది. ఒకే వైద్యం, ఉచిత వైద్యం, ఉచిత వైద్యం దేశవ్యాప్తంగా ఒకటే విధంగా ఉండాలి.
వైద్యం
ఉచిత విద్య దేశవ్యాప్తంగా ఒకటే సిలబస్ ఉండాలి, ఒకే విధంగా ఉండాలి. ఇది ఏదో election చేసి ఏదో మీ స్వార్థం మీరు ఎదగడానికి ఎలక్షన్స్ ఒకటే ఉండదు. దేశంలో ఉన్న బీసీలు అందరికీ, అందరు బీసీలు కానీ ఎదగడానికి అందరికీ రిజర్వేషన్ కల్పించాలి. దేశవ్యాప్తంగా ఒకటే రిజర్వేషన్ ఉండాలి. ఎస్టీ, ఎస్సీ, బీసీ అగ్రవర్ణాలకు కాకుండా సామాన్య ప్రజలకి, వెనుకబడే కులాలకి ఎదుగుదల విధంగా రాజ్యాంగంలోని ఈ నివేదిక ఎలక్షన్స్ జరగాలి. ఆ విధంగా జరిగినప్పుడు దేశ అభివృద్ధి జరుగుతుంది. లేని పక్షంలో ఒకవేళ బిల్లు ఆమోద మాటల వరకే ఉంటే ఈ మీరు చెప్పిన మాటలు ప్రజలు ఒకవేళ ఈసారి గెలిపించ గెలిపించిన నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు ఖచ్చితంగా మిమ్మల్ని ఓడగొడతారు. ఒకవేళ ఇప్పుడు ఉన్న సర్వే సంస్థలు ఆల్మోస్ట్ మీ bjp పార్టీ గెలుస్తుందని ఒకవేళ చెప్తున్నారు.
మీ bjp పార్టీకి గెలుస్తుందని నివేదికలు చెప్తున్నారు.
ఒకవేళ మీరు ఏం చెప్పారు, ఒకే దేశం ఒకే ఎలక్షన్స్ అన్నారు. పెట్రోల్ నిత్యావసర ధరలు, మెయిన్ గా నిత్యావసర ధరలు మీ bjp పదేళ్ల bjp పరిపాలనలో ఎప్పుడు లేనంతగా నిత్యావసర ధరలు పెరిగినాయి. జిఎస్టీ ఒకే దేశం అంతా దేశవ్యాప్తంగా జిఎస్టీ తెచ్చిండ్రు. ఆ జిఎస్టీ పెట్రోల్ ధరలు తేవచ్చు కదా, తేవడం వల్ల డెబ్బై రూపాయలకే పెట్రోల్ దొరుకుతుంది. తద్వారా ఒక్కొక్క సామాన్య ప్రజలకి, బైక్ నడుపుతున్న వాళ్ళకి, ఆటోలు నడుపుతున్న వాళ్ళు, డీజిల్ డీజిల్ బండి నడుపుతున్న ప్రతి ఒక్కరికి ఇది ఇది ఒప్పుకోవు.
సామాన్య ప్రజలకు మంచి మేలు చేసినట్టే అవుతుంది కదా. అది కూడా నిత్యావసర వస్తువులు మంచి చేస్తే ఇట్లా ఒప్పుకోవు, ఒప్పుకోదు.
ఇప్పుడు ఇన్ని అన్ని రాష్ట్రాలలో ఏ రాష్ట్రం ఒప్పుకోవాలి. జిఎస్టీ చేస్తామంటే మేము నష్టపోతామని చెప్తున్నారు. నేను నష్టం ఎందుకు పోతారండి చెప్పండి? నష్టం ఎక్కడ జరుగుతుంది? సామాన్య ప్రజలకి ఏదో విధంగా చేకూరుస్తున్నట్టే కదా లాభం, నష్టపోతున్నట్లయితే చెప్పండి.
లాభం చేకూరుస్తున్నట్టే, నష్టపోయే అంశాలు ఏమి ఉండవు.
తద్వారా ఈ ఈ యొక్క జమిలీ ఎలక్షన్స్ ఖచ్చితంగా ఆమోదం పడాలి. ఇప్పుడు ఇది ఉన్న ఇంకా నాకు తెలిసి ఇంకా పదిహేను పదహారు రోజులు టైం ఉంది. రేపే చెప్పండి, ఈ రోజే జరపండి క్యాబినెట్.
election పోలీస్
మీ మనుషుల కాల టైం అయిపోయింది. ఈ పదిహేను ఎందుకు, ఐదేళ్ళు ఎందుకు కాలపరిమితి జరపడం? ఇప్పుడే చర్చ జరిచి చర్చ జరపండి. మీ క్యాబినెట్ నిర్ణయం తీసుకొని అసెంబ్లీలకు ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని చెప్పండి. ఆ బిల్లు తీసుకురండి, ఆమోదం చేయండి. అట్లనే ఇది ఒక్కటే కాదు, జమిలీ ఎలక్షన్స్ కాదు. ఇప్పుడు మీరు జర చేయాలనుకుంటే మహిళా రిజర్వేషన్ ఇట్లా చేయొచ్చు. మీకు ఆ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడే ఇంప్లిమెంట్ చేయొచ్చు. కానీ ఆల్రెడీ ఇప్పటికే మీ సీట్లు అమ్ముకుంటారు, ఇప్పటికే సీట్లు కేటాయిస్తున్నారు.
ఎనిమిది నెలలు అవుతుంది అది ఆల్రెడీ తెచ్చి, ఇప్పటి వరకు
ఏ పార్టీ ఆ పార్టీ. మా bjp ఆల్రెడీ రెండో జాబితా కూడా ప్రకటించింది.
అంతే ప్రకటించేసింది, లేదు
అంటే మీకు చిత్తశుద్ధి లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికి ఉన్న ఇప్పటిదానికైనా మీరు ఇచ్చిన అన్ని మీరు కేటాయించారు కదా, సీట్లు కేటాయించారు కదా, ఆ సీట్లను కొట్టివేయండి. కొట్టేసి డిస్కషన్ చేయండి. ఏదో ఇప్పుడు రాష్ట్రపతికి ఇచ్చాం, మేము ఏదో మేము చేయాలని మేము ఉంది, వాళ్ళ వేరే పార్టీలు ఒప్పుకోలేవారు, ఆ పార్టీల మీద మీరు తోచిపుచ్చాల్సిన అవసరం లేదు.
ఒప్పుకుంటలేవు అనేది.
మీకు సంపూర్ణమైన ఎంపీలు ఉండ్రు, మీకు సంపూర్ణమైన మద్దతు ఉంది. మీరు చేయాలనుకుంటే ఆ బిల్లు పాస్ అవుతుంది. కానీ మీకు ఆ చిత్తశుద్ధి ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది తేవాలి.